బాబు పక్కతీయమ్మ, ఎడ్లు పక్కతీయ. వంకకి సూర్యన్న వ్యాపార వారి బండి ఫస్ట్ రౌండ్ మంచి స్పీడ్ లో వస్తున్నాయి. ఎక్కడో అక్కడ నిశ్శబ్దంగా కూర్చోండి. ప్రతి బండి 3 రౌండ్లు తిరగాలి. మీరు దయచేసి ఎక్కడో అక్కడ నిశ్శబ్దంగా కూర్చోండి. చూడటానికి చాలా చక్కగా ఉంటుంది కాబట్టి దయచేసి బాబు దయచేసి ఎడంగా ఉండండి. పడిపోతుంది. దయచేసి ట్రాక్ మీద ఎవరు ఉండొద్దు, ట్రాక్ మీద ఎవరు ఉండొద్దు. ఏం జరిగినా కంటి వారికి ఎటువంటి సంబంధం లేదు. కుర్రవాళ్ళని జాగ్రత్తగా మీరు భద్రపరచుకోండి. ఎవరు కూర్చోవద్దు, ఎడంగా ఉండండి, ఎడంగా ఉండండి, ఎడంగా ఉండండి. ఏదైనా మాకు చెప్పండి. బాబు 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 నెంబర్లు, కమిటీ నెంబర్లు ఈ వేదికపైకి వస్తారని మరీ మరీ కోరుకుంటున్నాం. బాబు ట్రాక్ మీద ఎవరు ఉండొద్దు. మంచి స్పీడ్ లో వస్తున్నాయి. మాదమాంబ బాలింగ్ వారి బండి మంచి స్పీడ్ లో వస్తున్నాయి. బాబు ఈ వేదికపైకి మంచి స్పీడ్ లో వస్తుంది. బాబు ఎడంగా ఉండండి, ఎడంగా ఉండండి. దయచేసి ఎటువంటి సంబంధం లేని కమిటీ వరకు మీరు ఎడంగా ఉండండి, మీరు ఎడంగా ఉండండి. ఏం జరిగినా కమిటీ వరకు ఫస్ట్ రౌండ్ పూర్తి రెండు రౌండ్లు అడుగుపెట్టింది. ఫస్ట్ రౌండ్ పూర్తి చేసి రెండో రౌండ్ అడుగుపెట్టాయి. ఫస్ట్ రౌండ్ పూర్తి చేసి మాదమాంబ బాలింగ్ వారికి ఫస్ట్ రౌండ్ పూర్తి చేసి రెండో రౌండ్ బయలుదేరుతున్నాయి. శ్రీ పల్లేశమాంబ వాయిలపాడు మీ నాలుగో బండి మీరు కూడా రెడీగా ఉండాలి. ఐదో సిరికి దుర్గాప్రసాద్ ఎడంగా ఉండాలి, ఎడంగా ఉండండి బాబు, ఎడంగా ఉండండి. రెండో రౌండ్ పూర్తి చేసి మూడో రౌండ్ అడుగుపెట్టి, రెండో రౌండ్ పూర్తి చేసి మూడో రౌండ్ ఒక మనిషి ఛాన్స్. బాబు తర్వాత బండి ఎంసీఆర్ వారు మీరు రెడీ ఉన్నారు లేదా క్యాంప్ లో చెప్పండి. ఎంత మరి
అదే మైక్ పెడతాను లేట.
స్పీడ్ లో వస్తున్నాయి. మూడో రౌండ్ మంచి స్పీడ్ లో వస్తున్నాయి. ఎడంగా ఉండండి. స్టాప్. శ్రీ ఏవాలమ్మ తల్లి ఎంసీఆర్ వారు మీరు బండి పెట్టాలి. ఇప్పుడు తిరిగినటువంటి బండి 3 నిమిషాల 40 సెకండ్ల 41 పాయింట్. 1 2 3. శ్రీ ఏవాలమ్మ తల్లి ఎంసీఆర్ వారికి మంచి స్పీడ్ లో బయలుదేరే, మంచి స్పీడ్ లో.
బాబు మధ్యలో ఎవరు ఉండొద్దు, పక్క నుంచి ఎవరు ఏమనొద్దు, ట్రాక్ మీద ఎవరో తిరగొద్దు, దయచేసి ట్రాక్ మీద ఎవరో తిరగొద్దు, దయచేసి ఎడంగా ఉండండి. బాబు మంచి స్పీడ్ లో వస్తున్నా, దయచేసి ట్రాక్ మీద ఎవరు ఉండొద్దు, ఎడంగా ఉండాలి, ఎడంగా ఉండాలి, దయచేసి ఎడంగా ఉండండి. ఎట్లా ఫస్ట్ రౌండ్ మంచి స్పీడ్ లో వస్తుంది, ఎక్కడో నిశ్శబ్దంగా కూర్చోండి ఎడంగా. ట్రాక్ మీద ఎవరు తిరగొద్దు, మాకు సహకరించండి, ఎడంగా ఉండండి. ఏం జరిగినా కమిటీ వారికి ఎటువంటి సంబంధం లేదు.
నీకు ఎదురునా అలా కాదు, దాని వాతావరణం తెలిసిపోతుంది.
ఎడంగా ఉండండి.
ఇంటి పెట్టుకో. పని
బాబు సత్యబాబు ఆపేస్తానా? తర్వాత బండి
అలాగే
ఫస్ట్ రౌండ్ మంచి స్పీడ్ లో వస్తున్నాయి, ఫస్ట్ రౌండ్ మంచి స్పీడ్ లో వస్తున్నాయి. ఎడంగా ఏం జరిగినా కమిటీ వారికి ఎటువంటి సంబంధం లేదు, దయచేసి ఎడంగా ఉండి చూడండి.
కొట్టకుండా వెళ్ళని అలాగా.
చూడడం చాలా చక్కగా ఉంటుంది కాబట్టి ఎక్కడో ఒకటి నిశ్శబ్దంగా కూర్చొని చూడండి.
ఊ ఊ
ఏం జరిగినా కమిటీ వారికి ఎటువంటి సంబంధం లేదు, దయచేసి ఎడంగా ఉండండి. అబ్బాయి ఏ స్పీడ్ గా వస్తున్నాయి, వచ్చేస్తున్నాయి, వచ్చేస్తున్నాయి, చాలా చక్కగా వచ్చేస్తున్నాయి, ఎడంగా ఉండండి. ఫస్ట్ రౌండ్ మంచి స్పీడ్ లో ఉంది బాబు. లైన్ మీద ఎవరు ఉండొద్దు, ట్రాక్ మీద ఎవరు ఉండొద్దు, ఎడంగా ఉండండి. ట్రాక్ ఎడంగా ఉండండి, జెండా లోపుకి వెళ్ళండి.
నా మాళ్ళకాయ నా మాళ్ళ
ఫస్ట్ రౌండ్ మంచి స్పీడ్ లో వస్తున్నా, ఫస్ట్ రౌండ్ మంచి స్పీడ్ లో వస్తున్నా. ఫస్ట్ రౌండ్ పూర్తి చేసి రెండో రౌండ్ అడుగుపెట్టాయి. ఫస్ట్ రౌండ్ పూర్తి చేసి రెండో రౌండ్ లో మంచి స్పీడ్ లో వస్తున్నాయి.
మాటే పరుగు.
మరిడిమాంబ వాయిల్పాడు వారు మీరు కూడా రెడీగా ఉండాలి. తిరిగి దుర్గా ప్రసాద్ కేఎల్బి పట్నం వారిది రెండో రౌండ్ మంచి స్పీడ్ లో వెళ్తున్నాయి. రెండో రౌండ్ మంచి స్పీడ్ లో వెళ్తున్నాయి కాబట్టి ఎక్కడో అక్కడ నిశ్శబ్దంగా ఉండి చూడండి. ఈ యొక్క కార్యక్రమం ఎంతగో ఎడంగా ఉండండి.
దాపలు తడా.
లైన్ మీద ఎవరు ఉండొద్దు, కొద్దిగా ఎడింగ్ ఉండి చూడండి. ఏం జరిగినా కమిటీ వారికి ఎటువంటి సంబంధం లేదు. దయచేసి మాకు సహకరించండి. మీరు ఇబ్బంది పడవద్దు, మమ్మల్ని ఇబ్బంది పెట్టవద్దు.
దాపలదే ముందడుగు.
అయినా దాన్నే.
లోనికి వెళ్ళండి బాబు, దయచేసి లోనికి వెళ్ళండి. రెండో రౌండ్ పూర్తి చేసి మూడో రౌండ్ మంచి స్పీడ్ లో వెళ్తున్నాయి. రెండో రౌండ్ పూర్తి చేసి మూడో రౌండ్ స్పీడ్ లో వెళ్తున్నాయి.
బట్టు దిగిదాకా వెళ్దాం. బట్టు దిగిన తర్వాత అప్పుడు వెళ్తుంది.
నర నొక్కేస్తాను అదే.
ఇల్లు వెనకాల పరిగెడతాను కదా.
మూడో రౌండ్ మంచి స్పీడ్ లో వస్తున్నాయి, ఎడంగా ఉండండి.
ఓ రేటు ఓ రేటు
మూడో రౌండ్ వచ్చేస్తున్నాయి.
అక్కడి నుంచి సాగితే మళ్ళీ నేను సాగుతాను. ఏంటో మరి ఈశాన్య మనకి ఎదురు బాగా వెళ్తాను. ఈశాన్య ముందుకు కదా.
ఎవరు లేరు ఈసారి మళ్ళీ ఎక్కువ జనం.
గుమ్మడి రవి లాయర్ గారు ఏనుగు పైకి వస్తారని మరి మరి కోరుకుంటున్నా. బాబు కుర్రవాళ్ళు ఆ కార్లో దగ్గర కొద్దిగా రాకుండా దయచేసి ఎడ్లు నొక్కేస్తారంట బాబు కుర్రవాళ్ళు.
ముగ్గురు బరువు అయిపోతారు.
బాబు తర్వాత బండి
3 4 మేము ఫస్ట్
మళ్ళీ
ఈడే
బాబు ఎడంగుండండి, బాబు ఎడంగుండండి,
వెళ్ళికెళ్ళిదా పెడక చూస్తుందా?
మంచి స్పీడ్ లో వెళ్తున్నాయి, మంచి స్పీడ్ లో వెళ్తున్నాయి, ఫస్ట్ రౌండ్ మంచి స్పీడ్ లో వెళ్తున్నాయి, ఎడంగా ఉండండి
పెడక చూస్తాను. బోర్డు పరిగెట్టదు పరిగెట్టద్దు, బోర్డు పరిగెట్టదు పరిగెట్టద్దు. దేనిలో తోసేసిందా?
బాబు, మంచి స్పీడ్ లో వస్తున్నాయి ఫస్ట్ రౌండ్. ఈ యొక్క కార్యక్రమానికి ధన ఆర్థిక సహాయం అందించినటువంటి వారు ఇంకా కొన్ని పేర్లు ఉంటున్నాయి చెప్తున్నాం.
బోర్డు వెళ్ళిపోతే అలాగే
అలాగే ఐదవ బహుమతిగా 6,000 రూపాయలు కోట ముత్యాలరావు లారీ వాండ్ర గారు, అలాగే ఏడవ బహుమతి ఆరవ బహుమతిగా 4,000
వెళ్ళిపోతే వెళ్ళిపోద్దు, అటుపోతే అటుపోద్దు. అదే దానికి బాగానే కంటెంట్ చేస్తుందా?
మళ్ళీ చూడు అక్కడ పెట్టి
రూపాయలు కీర్తి శేషులు డేగ సత్యం కుమార్ అమ్మ మాణిక్యం వచ్చారు నాగేశ్వరరావు మనవరాలు హేమశ్రీ.
కష్టం ఎక్కువ రా. రేయ్ ఎవరు తోసిందా వెళ్ళిపోద్ది అది బోర్డుదే.
బాబు ఫస్ట్ రౌండ్ పూర్తి చేసి రెండో రౌండ్ మంచి
పక్క పరిగెడతాను.
మనవరాలు
వదలా వదలా ఏంటా
ఆర్థిక సహాయంతో అలాగే తొమ్మిదవ బహుమతి 1000 రూపాయలు మైసూరు సుబ్బారాయుడు గారి ఆర్థిక సాయంతో ఈ యొక్క ఎడ్ల స్పీడ్ పందాలకు ధన ఆర్థిక సహాయం ఇవ్వడం జరిగింది.
ఆడు ఆడు ఉంగరానికి అవ్వద్దా? మరి టక్కన ఒంగోద్దా? లజ్జిగా గుద్దించుకోండి. అలాగంతా ఒకే ఒకే అలా ఇప్పుడు ఎలాగా పరిగెట్టలేదు పోతల ముందు కుక్కుని బుద్ధి ముడుకులు రెండు పక్కలు పడతాయి. అయ్యైతే కూర్చోవాలి కదా, ఇది తట్టుకోవద్దా?
బాబు దయచేసి ఆ ఎడ్లు తోసెత్తాను, ఎడంగా ఉండండి, ఎడంగా చూస్తే మీకు కనిపిస్తాయి.
వీడు కొబ్బరికాయ వాడికి వెళ్తాడు కట్ట చేత పెట్టి తెచ్చాడు.
ఆ ఐస్ క్రీమ్ బాక్స్ కొద్ది ముందుకెత్తి బాగున్నారు, అలా ముందుకొచ్చేస్తాను.
ఐస్ క్రీమ్ తెస్తారు ఎదురుగా
ఆ టర్నింగ్ లో నా జెండా కాడ మీరు నిలబడతారు, ఆ ఎడ్లలో నిలబండి బాగున్నా జెండా కాడ మీరు ఆనుకుండండి, మీరు ఉండోదైనా.
ఏదైనా దాపలుగా ముందు పరువు మీద ఉందా ఇప్పటికే? ఏరా
మేడం బొక్క
బాబు రెండో రౌండ్ పూర్తి చేసి మూడో రౌండ్ అడుగుపెట్టే, రెండో రౌండ్ పూర్తి చేసి మూడో రౌండ్ మంచి స్పీడ్ వెళ్తున్నాయి.
నేను ఎందుకు కూడా
రెండో రౌండ్ పూర్తి చేసి మూడో రౌండ్ లో మంచి స్పీడ్ వెళ్తున్నాయి.
నిమిషాలు కూడా అనుకోనండి కానీ ఆడు బాబే సింగారం మండల
బాబు ఈ బండి అయినానాథరావు శ్రీ సిద్ధి వినాయక వల్లంపూడి వారు మీరు రెడీగా ఉండాలి.
బక్కలా బక్కలోడు కురసు కదరా.
శ్రీ సిద్ధి వినాయక వల్లంపూడి వారు మీరు రెడీగా ఉండాలి.
ఏ ఏ వద్దాడు పరిగెడ బక్క పరిగెడతాడు.
ఇది మూడో రౌండ్ వచ్చేస్తుంది కాబట్టి మీరు రెడీగా ఉండండి.
అటు ఇటు పరిగెట్టకన్నా
వచ్చేస్తున్నాయి, మంచి స్పీడ్ లో వచ్చేస్తున్నాయి,
ఏదైనా 3 నిమిషాలు దగ్గర అయితే
బూడిదే లాక్కోతుంది మొత్తం.
ఇది అంత తేడా వస్తుంది పరుగు. 3 నిమిషాలు
మంచి స్పీడ్ లో వచ్చేస్తున్నాయి, వచ్చేస్తున్నాయి. ఎడంగా ఉండండి, ఆ కార్నర్ లో ఎడంగా ఉండండి బాబు, కార్నర్ లో కొద్దిగా ఎడంగా ఉండండి బాబు, దయచేసి ఎడంగా ఉండండి. అది లోపల తిప్పుకుంటూ ఆయాసపడతారు బాబు. సిద్ధి వినాయక వల్లంపూడి వారు మీరు బండి బయలుదేరింది, మంచి స్పీడ్ లో వస్తుంది, వచ్చేస్తుంది, ఎడంగా ఉండండి, వచ్చేస్తుంది.
మేడి ఆడు కొడుకు అయ్యి మేడి కొడుకోడు
ఎడంగా ఉండండి.
వచ్చేద్ది ప్రతి దగ్గరికి వెళ్ళిపోద్ది.
మంచి స్పీడ్ లో వచ్చేస్తుంది. శ్రీ సిద్ధి వినాయక వలంపూర్ వారి ఫస్ట్ రౌండ్ మంచి స్పీడ్ లో వచ్చేస్తుంది. ఎడంగా ఉండాలి,
కొడుకు వెళ్ళిపోవడం ఒకడే కొడుకు వీడు కాదే.
ఎడంగా ఉండండి. వచ్చేస్తుంది, వచ్చేస్తుంది. ఎడంగా ఉండాలి. మంచి స్పీడ్ లో వచ్చేస్తున్నాయి.
దగ్గర దగ్గర
ఫస్ట్ రౌండ్ మంచి స్పీడ్ లో వచ్చేస్తుంది. కార్నర్ దగ్గర ఎడంగా ఉండండి.
ముగ్గు పడి పడాలి.
వాయిలిపాడు కాదు,
అదిగా రాదా ఆడగారు కొడుకు అదే ఒంగుంది.
నాటేది పరుగు.
రెండో రౌండ్ మంచి స్పీడ్ లో వచ్చేస్తున్నాయి. సిద్ధి వినాయక వలంపూర్ వారి రెండో రౌండ్ మంచి స్పీడ్ లో వచ్చేస్తున్నాయి.
మూడు రోజులు వాళ్ళ అత్తయ్య
రెండో రౌండ్ మంచి స్పీడ్ లో వచ్చేస్తుంది. ఎడంగా ఉండాలి, వచ్చేస్తుంది.
నేనే ఫస్ట్ వచ్చినాయా అయ్యే ఇంకా నీకు దిగి వచ్చినాయి రానే.
రెండో రౌండ్ పూర్తి చేసి మూడో రౌండ్ లో మంచి స్పీడ్ లో వెళ్తున్నాయి. రెండో రౌండ్ పూర్తి చేసి మూడో రౌండ్ లో మంచి స్పీడ్ లో వెళ్తున్నాయి. మూడో రౌండ్ వచ్చేస్తుంది. బండారు శరణార్ష కేఎల్బి పట్నం వారు మీరు రెడీగా ఉండాలి. ఇది మూడో రౌండ్ తిరిగేస్తుంది కాబట్టి మీరు రెడీగా ఉండండి. ఇది మూడో రౌండ్ వచ్చేస్తుంది కాబట్టి మీరు రెడీగా ఉండాలి. ఇడ్లీ దగ్గర తీసి తెచ్చుకోండి, బండి రెడీగా ఉండండి.
సాగుతాను మళ్ళీ ఇక్కడ తగ్గుతాను.
మూడో రౌండ్ మంచి స్పీడ్ లో వచ్చేస్తుంది. స్టాప్. బాబు బండి రెడీనా? బాబు డ్రైవర్ గారు రెడీనా? 1 2 3.
మైసూర్ అటు బాగా పరిగెడుతుంది.
బాబు ఎడంగా ఉండాలి. బండి బయలుదేరుతుంది, ఎడంగా ఉండాలి. బండి బయలుదేరుతుంది, ఎడంగా ఉండండి. ఎడంగా ఉండాలి, ఎడంగా ఉండాలి. బండి బయలుదేరుతుంది. బస్ స్టాండ్ మంచి స్పీడ్ లో వచ్చేస్తుంది, వచ్చేస్తుంది. బస్ స్టాండ్ మంచి స్పీడ్ లో వచ్చేస్తుంది, వచ్చేస్తుంది కాబట్టి మీరు ఎడంగా ఉండండి.
ఎంత మేరకు ఎగిరిందా? ఎగిరిందంటే గట్టు మీద ఎగురుతున్నాను.
కేఎల్బి పట్నం వారి బండి మంచి స్పీడ్ లో వస్తుంది కాబట్టి ఫస్ట్ రౌండ్ కార్నర్ లో ఎవరు బాబా వెనక్కి చేయలేదు కుర్రోడు, ఆ కార్నర్ లో బాబు ఆ తువ్వాలి ఎడంగుండ్రా, నువ్వు ఆ తలుపు మీద ఉంటాయి చుట్టుకొని పోతాయి. ఓ బాబు ఆ తువ్వాలి ఈ కార్నర్ లోనే. ఫస్ట్ రౌండ్ మంచి స్పీడ్ లో వచ్చేస్తున్నాయి, మంచి స్పీడ్ లో వచ్చేస్తున్నాయి. ఫస్ట్ రౌండ్ పూర్తి చేసి రెండో రౌండ్ లో అడుగు పెట్టే బాబు. ఫస్ట్ రౌండ్ పూర్తి చేసి రెండో రౌండ్ లో అడుగు పెట్టే.
జి వీరంజనేయ జారపల్లి వారు మీరు రెడీగా ఉండాలి. ఈ రెండో రౌండ్ లో అడుగు పెట్టే కాబట్టి మీరు రెడీలో ఉండండి.
ఏరా
చక్రం ఉంది ఇటు పోయినప్పుడు వేరే ఆ కలర్ వేయలేదు, అందువల్ల
రెండో రౌండ్ మంచి స్పీడ్
మూడో రెండు వెళ్తుందా?
బాబు. రెండో రౌండ్ పూర్తి చేసి మూడో రౌండ్ అడుగుపెట్టే బాబు. రెండో రౌండ్ పూర్తి చేసి మూడో రౌండ్ మంచి స్పీడ్ లో వెళ్తున్నాయి.
పెడపడతాను. ఇది ఫస్ట్
రావడం వచ్చేది.
మూడో రౌండ్ మంచి స్పీడ్ లో వస్తున్నాయి బాబు.
ఓ బండితో పాటు పరిగెట్టేస్తాను నాయన ఇక్కడి నుంచి. ఓ తిరగబడుతుంది బండి.
బాబు 11వ బండి వీరంజనేయ జారపల్లి వారు మీరు బండి రెడీగా ఉండాలి. మూడో రౌండ్ వచ్చేస్తున్నాయి కాబట్టి మీరు రెడీగా ఉండండి.
ఏ పాలే తీవేటే
మంచి స్పీడ్ లో వచ్చేస్తున్నాయి. మూడో రౌండ్ వచ్చేస్తుంది కాబట్టి
ఎంతకొచ్చింది?
ఎంతరా? మూడు అయిందా?
స్టాప్.
3 దాటిపోద్ది.
వీరంజనేయ జారపల్లి వారు మీరు బండి పెట్టండి బాబు.
56 అట.
200 మిగిలి ఏమన్నా చేసినా పర్లేదు.
బాబు జారపల్లి వారు బండి ఫస్ట్ రౌండ్ మంచి స్పీడ్ లో వస్తుంది. ఫస్ట్ రౌండ్ మంచి స్పీడ్ లో వస్తుంది. లైన్ క్లియర్ చేయండి, ఎవరు ఉండొద్దు, మధ్యలో ఎవరు ఉండొద్దు. ఆ గట్టు మీద పోయి చూస్తే చక్కగా చుట్టూ అన్ని కనిపిస్తాయి. ఆ మయాన్ని నిలబడటం మీ పాలు తీయడు ఏమవుతుంది మాకు భయం, మాకు నోరు తీరుడు.
మరి పెద్ద రౌండ్లోనే తిప్పుతాడు, చిన్న రౌండ్ అయితే భయపడదు. అది
ప్యాకెట్ మీద ప్యాకెట్ వాటర్ పైన మాకు పోలేదు
ర్యాంక్ లేదు.
బాబు. ఫస్ట్ రౌండ్ మంచి స్పీడ్ లో వచ్చేస్తున్నాయి, వచ్చేస్తున్నాయి. ఫస్ట్ రౌండ్ మంచి స్పీడ్ లో వచ్చేస్తున్నాయి. ఎడంగా ఉండాలి, ఎడంగా ఉండాలి. కార్నర్ లో బాబు, ఆ కార్నర్ లో ఎడంగా ఉండండి. జాగ్రత్త. ఆ లోపు నొప్పుకున్నాను ఆజు కదా, మీరు ముందు మీరెత్తండి. ఆ జెండా నొప్పులు ఉండండి. ఫస్ట్ రౌండ్ పూర్తి చేసి రెండో రౌండ్ లో మంచి స్పీడ్ లో వెళ్తున్నాయి. ఫస్ట్ రౌండ్ పూర్తి చేసి రెండో రౌండ్ లోనే ఏమన్నా నేమల్ల నరేష్ లక్వార్ వారు మీరు రెడీగా ఉండాలి బాబు. రెండో రౌండ్ లో వచ్చేస్తున్నాయి, దయచేసి రెడీగా ఉండండి.
అయిపోద్ది చూడు ఇంకా.
రెండో రౌండ్ వచ్చేస్తున్నాయి మంచి స్పీడ్ లోనే. ఆ జెండా నోపాడు తిప్పుకున్నారు అనుకుని మీరు ముందుకు వచ్చేస్తాను రా బాబు. రెండో రౌండ్ పూర్తి చేసి మూడో రౌండ్లు వెళ్తున్నాయి బాబు. రెండో రౌండ్ పూర్తి చేసి మూడో రౌండ్లు వెళ్తున్నాయి. అరే లగండి బాబు, లగండి లగండి.
లోపుతో సరే ఇంక లేదు. ఆయన దగ్గర కవర్ అవుతుంది.
మీరు నోరు నేను ఎలాగైతే తెలియదు, నోరున్న మీకు ఇన్నిసార్లు చెప్పినా మీరు ఆలకించలేదు, అది అర్థం చేసుకోండి. నోరు నేను శుభ్రంగా వెళ్తాను లైన్ అంట, మీకు ఎన్నిసార్లు చెప్పినా అలాగే నడుపుతారు మీరు. ఈ యొక్క కార్యక్రమానికి ఎంతో చక్కగా దగ్గరుండి ఈ కార్యక్రమాన్ని ఎంతో విజయవంతం చేసినటువంటి బాబు తర్వాత 1, 2, 3.
ఇంకా పందెం
బాబు ఫస్ట్ రౌండ్ మంచి స్పీడ్ వస్తుంది, ఎడంగా ఉండాలి. ఫస్ట్ రౌండ్ మంచి స్పీడ్ వస్తుంది, ఎడంగా ఉండండి.
దాని ఆటో పిండిరెత్తాం
బాబు ఫస్ట్ రౌండ్ మంచి స్పీడ్ లో వచ్చేస్తున్నాయి, ఎడంగా ఉండాలి, ఎడంగా ఉండండి.
అదే నేను ఎలా విసురుతుంది అది.
మంచి
ఎక్కడ అది ఎక్కడ దాని పొరుగు ఎక్కడ దీని పొరుగు ఎక్కడ స్పీడో ఏం తెలీదా? ఫస్ట్ రౌండ్ కలుపుకుంటే రెండో రౌండ్ థర్డ్ రౌండ్ కవర్ చేసుకోవచ్చు.
ఫస్ట్ రౌండ్ పూర్తి చేయండి, ఫస్ట్ రౌండ్ పూర్తి చేయండి.
తల్లి అక్కడ జంకనేది వద్దు.
రెండు రౌండ్లు మంచి స్పీడ్ లో వస్తున్నాయి బాబు, ఎడంగా ఉండండి.
ఇప్పుడు కొట్టాడు దాన్ని. అది
శ్రీ యావాలమ్మ తల్లి తీర్థ మహా సందర్భంగా ఇక్కడ జరిగిన కార్యక్రమాలు ఎంతో చక్కగా దగ్గరుండి ఈ యొక్క అడ్రస్ స్పీడ్ పందెములను ఎంతో చక్కగా దగ్గరుండి జరిపినటువంటి మన వల్లంపూడి పోలీసు బృందానికి అలాగే పత్రికా విలేకరు సోదరులందరికీ కూడా మా గ్రామం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఆటెద్దు పరుగు కదా లేదు వేసేద్దాం.
అలాగే ఆ యావా తల్లి ఆశీస్సులు
అది అప్పుడు జంకింది ఆట, అప్పుడు జంకింది.
బాబు ఫస్ట్ రౌండ్ పూర్తి రెండు రౌండ్లు ఎత్తలు ఎడంగా ఉండండి.
అమ్మ దానికి కొమ్ము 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 ఎఫెక్ట్, అది కొమ్ము ఎఫెక్ట్. కొమ్ము
మూడు రౌండ్లు వెళ్తున్నా, ఎడంగా ఉండండి.
కలుపొచ్చిరా పూజ ఎగిరి ఎక్కి దిగి ఎక్కి దిగి ఎక్కి దిగుతుంది అది ఉన్నదా
మూడు రౌండ్లు ఎత్తలు ఎడంగా ఉండండి బాబు, మీరు ఎడంగా ఉండండి బాబు. మీరు లైన్ దగ్గర నడండి అమ్మా. మూడు రౌండ్లు వెళ్తుంది.
మొన్న ఇరిగిపోయిందట ఇంకా కోటపాలు మొన్న ఇంకా
మొన్నే అండి, వారం రోజులు కూడా అవుతుంది.
ఈరోజు రాత్రి 8 గంటలకు బాలు రైట్స్ వారి డ్యాన్స్ గాజువాక వారికి కనుగమ్యంగా ప్రదర్శింపను.
ఎద్దు జూనియర్ ఎక్కడ పాపం తల్లి
కావున ప్రజలందరూ వచ్చి
ఇది కాదా? కాదా?
అదే ఇంకోటి
కరగాల వారి బండి ఫస్ట్ రౌండ్ మంచి స్పీడ్ లో వస్తున్నాయి. రెడీగా ఉండండి. లైన్ లో ఎవరు తిరగవద్దు, ట్రాక్ మీద ఎవరు తిరగవద్దు. దయచేసి ఎవరు ఉండొద్దు ట్రాక్ మీద.
సారా నేను రేపు వస్తాను స్కూల్. సార్తో ఆల్రెడీ నేను మాట్లాడాను. రామ్ సార్ మరి ఒకసారి ఫోన్ నేను మాట్లాడతాను. నేను చెప్పాను చెప్పండి, నేను రేపు వస్తాను స్కూల్కి. సరే సార్.
ఉండాలి. ఫస్ట్ రౌండ్ మంచి వస్తున్నాయి. ఫస్ట్ రౌండ్
రెండారు మీ
మంచి స్పీడ్ లో వెళ్తున్నాయి. తర్వాత
అమ్మా ఎడ్లు వస్తున్నాయి కదా, మీరు ఎందుకు మధ్యలోకి వదిలినారు?
ముమ్మని రామకృష్ణ నర్సీపేట వారు మీరు రెడీగా ఉండాలి. ముమ్మని రామకృష్ణ నర్సీపేట వారు మీరు రెడీగా ఉండాలి. వాళ్ళు ఎట్లు రెడీలో ఉంచుకోండి. రెండో రౌండ్ మంచి స్పీడ్ లో వస్తున్నాయి. అలాగే పత్రికా విలేకరుల సోదరులందరికీ కూడా మా ప్రత్యేక ధన్యవాదాలు. మూడో రౌండ్ లో మంచి స్పీడ్ లో వెళ్తున్నాయి. మూడో రౌండ్ మంచి స్పీడ్ లో వెళ్తున్నాయి. మూడో రౌండ్ మంచి స్పీడ్ లో వెళ్తున్నాయి బాబు. తర్వాత మమ్మల్ని రామకృష్ణ నర్సీపేట వారు మీరు మూడో రౌండ్ వచ్చేసింది కాబట్టి.